Bigg Boss season eight అనేక రకాల మలుపులతో, అనేక రకాల టాస్క్లతో అలరిస్తుందని చెప్పుకోవాలి బిగ్ బాస్ అయితే. ఇంకా ఈ విషయం పక్కన పెడితే రెండో వారం ఎలిమినేషన్లో భాగంగా శేఖర్ బాషా ఎలిమినేషన్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చేసారు. ఇలా బయటకు వచ్చిన వారు అయితే కంటెస్టెంట్స్ బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో పాల్గొంటారు. ఇంక ఈ షోకి అర్జున్ అంబాటి హోస్ట్గా చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇంక ఇందులో భాగంగా అర్జున్ ఏమో నిఖిల్ గురించి మీ అభిప్రాయం ఏంటి సార్ అంటే, నిఖిల్ చాలా బాగా గేమ్ ఆడుతాడు. అంతేకాదు తను ఏదైనా అనుకున్నాడు అంటే దానిని మీద స్టాండ్ అయ్యి ఉంటాడు, సాధిస్తాడు. ఈ ఆ వారం రోజు కూడా ఫుడ్ లేకపోయినా సరే ఎక్కడ కూడా కమిట్ అవ్వలేదు. అదే వేరే వాళ్ళు అయితే ఎక్కడో ఒక చేట కమిట్ అవుతారు. అలానే నిఖిల్ విన్నర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ మధ్యన సోనియాతో కొంచెం ర్యాపో ఉండడం వల్ల తన గేమ్ పక్కన పెట్టాడేమో అనుకున్నాను, కానీ తను బెస్ట్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు బిగ్ బాస్ హౌస్లో అంటూ నిఖిల్ గురించి అయితే ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చేసాడు బిగ్ బాస్ బజ్ ఇంటర్లో. ఇంక సోనియా గురించి మీ అభిప్రాయం ఏంటి అంటే, సోనియా ఒక ఓసరు అంటే అంటే అమ్మాయి, తను ఏం మాట్లాడుతుందో తనకైనా అర్థమవుతుందో లేదో తెలీదు. ఒకసారి నిఖిల్ దగ్గర ఉంటుంది, ఒకసారి పృథ్వీ దగ్గర ఉంటుంది. తను ఒక స్టాండ్ తీసుకోదు అంటూ కొంచెం నెగిటివ్గా అయితే సోనియా గురించి చెప్పుకుంటూ వచ్చేసాడు శేఖర్ బాషా. అయితే మీరు బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు రావడానికి ఎవరు అనుకుంటున్నారు అంటే ఇంకెవరు, మా బిగ్ బ్రదర్ ఆదిత్య, మణికంఠ, వీళ్ళిద్దరి వల్లే నేను నామినేషన్లో ఉండడం వల్ల నేను బయటకు వచ్చేసాను ఈరోజు హౌస్ నుండి అంటూ చెప్పాడు. నాగమణికంఠ నాకు నామినేషన్ చేసినా నాకు ఏమి అనిపించలేదు, కానీ ఆదిత్య బ్రదర్ అనేసి నాకు వెన్నుపోటు పొడిచి నాకు నామినేషన్ చేశాడు చూడు, ఆ విషయంలో నాకు చాలా బాధగా ఉంది అంటూ శేఖర్ బాషా అయితే బజ్ ఇంటర్లో అయితే ఆదిత్య కోసం చెప్తూ బాధపడుతూ వచ్చేసాడు. మరి శేఖర్ బాషా కోసం మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.